హుందాతనంగా పెద్ద హోదాలో ఉండి ఈ రోజు ఎవరైతే వెనకాల ఇప్పుడు జాయిన్ అయినారో వాళ్ళందరికీ కూడా ఒక దేవుళ్ళ ఉండి వాళ్ళ నాయన ఏ రకంగా పనిచేశాడో అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు అన్న చెప్పినట్టు, అన్న ఈ ఏరియా మొత్తం నీ చేతిలో పెడతాడు. నువ్వు ఏదంటే అదే, నువ్వు ఎస్ అంటే ఎస్, రైట్ అంటే రైట్. ఈ రోజు నుంచి పెద్ద పని అంటే చెప్తే ఆ రకంగా నేను కూడా పోతానని చెప్పి మీకు అందరికీ మాటిస్తాను. అటనే పూర్తి వాతావరణం అంతా ఏరియా కూడా డెఫినెట్ గా పెద్దన్న కూడా అన్ని కూడా చూసుకుంటారు. ఇక్కడి నుంచి మన క్యాడర్ కూడా నేను అందరికి పిలిపిస్తా ఉన్నా, అందరికి చెప్తున్నా, పెద్దన్న నేనంతో పెద్ద పని అంతే. కాబట్టి ఇక్కడ అందరికి కలిసి పని చేసుకుంటాం. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరం కలిసి పని చేసుకొని అందరం కూడా సమానంగా పోదాం. వైసీపీ వాళ్ళు ఎవరైతే మన మీద నమ్మకంతో ఈరోజు మనం కష్టకాలంలో ఉన్నాం అంటే, కష్టకాలంలో ఉన్నామంటే మనం గెలిచిపోతున్నామని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ఎప్పుడు కూడా ఓడిపోతున్నాం అని కష్టపడితేనే మంచి మెజారిటీ వస్తుంది. కాబట్టి తప్పకుండా మనందరం కలిసి అన్నోళ్ళకి మర్యాద ఇవ్వాలా. మన క్యాడర్ అంతా కూడా చెప్తున్నా, ఎక్కడన్నా కానీ అగౌరవంగా మాట్లాడినా ఏం చేసినా సరే చాలా కఠిన చర్యలు ఉంటాయి మనలో కూడా. సో అందరూ చెప్తున్నాను, అందరం కలుపుకొని పోదాం, అందరం చేయి చేసి కలుపుకుందాం, మంచి మెజారిటీ వచ్చేటట్టు పనిచేసి ముందుకెళ్దాం. అట్లనే చంద్రబాబు నాయుడు గారికి శ్రీకాళహస్తి నుంచి మంచి గిఫ్ట్ ఇవ్వాలి. గిఫ్ట్ ఇస్తే, మంచి మెజారిటీ ఇస్తే మా పెద్దప్పన్న కూడా రేపు వచ్చిన తర్వాత మంచి పోస్ట్ ఉంటది, మంచి ఇది ఉంటది. ఆయన కూడా చెప్పాడు, ఈ సుధీర్ లోకేష్ వేరే వేరే కాదు నాకు, పెద్దప్ప నువ్వు ఉండు, చూసుకో, సుధీర్ గెలిపించుకోరా అని ఆయన కూడా మాట ఇచ్చాడు, ఆయన కూడా మాట తీసుకున్నాడు. కాబట్టి రేపు పొద్దున పెద్దప్ప నేను కూడా మాట ఇస్తాడా, ఏది కావాలన్నా మరి తమ్ముళ్ళలాగా నేను ఉంటాను. తప్పకుండా రేపు పెద్దప్పని మంచి పొజిషన్ లో మనందరం కూడా చూడబోతున్నాం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.